హాయ్ అండి, లైనింగ్ బ్లౌజులు మనం లైనింగ్ అతికేటప్పుడు ముడతలు ముడతలు వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ఈ గమ్ బాటిల్తో చాలా ఈజీగా మనం కుట్టే పని లేకుండా అతికించేసుకోవచ్చు. దానివల్ల మనకి టైం అయితే చాలా సేవ్ అవుతుంది. దానికోసం అయితే ఐరన్ బాక్స్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇలాంటి గమ్ బాటిల్ ఒకటి అయితే కంపల్సరీ ఉండాలండి. ఇలాంటి మనం ఇట్లా ఏదైనా టేబుల్ కానీ ఏదన్నా ఒకటి సెట్ చేసుకోవాలి. ఇలాగా ఒక టేబుల్ అయితే సెట్ చేసుకుని దానిపైన ఒక కాటన్ క్లాత్ ఏదైనా సరే ఏదన్నా మందంగా ఉన్న క్లాత్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా మనం కట్ చేసేసిన పీస్ ఉండిద్ది కదా, లైనింగ్ కాకుండా ముందు ఒరిజినల్ పీస్ని అయితే ఇలా వేసేసుకోవాలి కింద. దానిపైన మనం లైనింగ్ ఇలా తీసుకోవాలి. ఇలా ముందు సెట్ చేసుకొని ఎక్కడి వరకు ఎలా మనకి కరెక్ట్గా సెట్ అవుతుందో ఒకసారి చూసుకోవాలండి. అలా చూసుకున్న తర్వాత ఒకసారి గమ్ బాటిల్ ఓపెన్ చేసేసుకొని మనం చుట్టూ మనం ఎక్కడెక్కడైతే కట్ చేసామో కటింగ్స్ ఉంటాయి కదా, ఆ కటింగ్ చివరన మనం స్టిచ్ అయితే ఎలా చేసుకొస్తామో సేమ్ అలానే మనం ఈ గమ్ బాటిల్తో మనం ఇలా చూపించిన విధంగా ఇలా అయితే పెట్టేసుకోవాలి. గమ్ము నిదానంగా మనకి కొంచెం బయటకు లోపలికి అయితే రాకూడదండి. కొన్ని కొన్ని పల్చని క్లాత్లు అయితే బయటకు కనిపిస్తూ ఉంటుంది గమ్ము, అంటే ఒక వాటర్ మార్క్ లాగా కనిపిస్తూ ఉంటుంది. మనం సేమ్ మనం మిషన్ మీద పెట్టి ఎలా అంచంటే ఎలా కుట్టుకొస్తామో అలానే పెట్టుకొని ఇలా గమ్ము అయితే పెట్టేసుకోవాలి. నీట్గా మొత్తం చుట్టూ వైపులా కూడా మొత్తం అంతా పెట్టేసుకోవాలి. మొత్తం బ్లౌజ్ పీస్ మొత్తం కూడా గమ్ అయితే అప్లై చేసేసిన తర్వాత లైనింగ్ని అయితే జాగ్రత్తగా ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా నీట్గా రివర్స్ చేసుకొని మనం ఇంతక్కడ సేమ్ ఏ పొజిషన్లో పెట్టుకున్నామో ఇప్పుడు కూడా అదే పొజిషన్లో పెట్టుకొని సెట్ చేసేసుకోవాలండి. జాగ్రత్తగా చేతులతో మనం నిదానంగా ఇలా పెట్టుకుంటే సెట్ అయిపోతుంది. కింద పీస్ అయితే మనం రివర్స్లో వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం రివర్స్ చేయం కదా, అందుకని కింద పీస్ ముందే రివర్స్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా నీట్గా ఇలా సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఐరన్ బాక్స్ హీట్ చేసుకుని పెట్టుకోవాలండి. ముందే హీట్ చేసుకుని పెట్టుకున్న ఐరన్ బాక్స్తో నిదానంగా మనం లోపల నుంచి బయటికి ఇలా చూపించిన విధంగా ఇలా ఇలా అంటే మనకేమన్నా లోపల కొంచెం లూజ్ పార్ట్స్ ఏమన్నా ఉంటే క్లాత్ అనేది అడ్జస్ట్ అయిపోయి నీట్గా పర్ఫెక్ట్గా అతుక్కుంటుంది. లోపల లూజ్ అనేది ఎక్కడన్నా ఉందంటే మనం లోపల నుంచి బయటికి ఇలా అన్నప్పుడు ఆ లూజ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఎడాపెడా పెట్టకూడదు. మనం గమ్ము ఎక్కడైతే అప్లై చేసుకున్నామో ఆ గమ్ము అంత లెక్క కూడా నీట్గా ఐరన్ బాక్స్తో ఇలా చేసుకుంటే మనకి అసలు బ్లౌజ్ కూడా వెనకాల షేప్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే రివర్స్ చేస్తున్నాను చూడండి, ఎక్కడా కూడా ముడత అనేది లేదు అసలు. మనం మిషన్ మీద స్టిచ్ చేసినా కూడా ఇంత పర్ఫెక్ట్గా రాదు, అంత బాగా అతుక్కుంది. ఎక్కడ సిల్క్ మామూలు సిల్క్ బ్లౌజులకి అయితే అసలు చాలా ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అక్కడక్కడైతే వాటర్ మార్క్లా కనిపిస్తుంది కదా చుట్టూ రౌండ్ షేప్లో, అదేంటంటే మనం చివరికల్లా పెట్టుకుంటే కనుక మనకు అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది, అసలు బయటకు అనేది కనపడదు. ఇదిగోండి, ఇలా మనం వేరు చేసి ఇలా పట్టుకుని లాగినా కూడా మనకి కుట్టు అంత స్ట్రాంగ్గా ఉండిద్ది, ఇది కూడా అంత స్ట్రాంగ్గా ఉండిద్ది. మనం మొత్తం జాకెట్ అంతా కలిపే వరకు కూడా అసలు విడిపోదు.
కానీ అంచులమ్మటే వేసుకోవాలండి, బయటకు కనిపించకుండా. అసలు మనం కుట్టేలా చివరంటే కుట్టేలా వేసుకుంటామో సేమ్ అలానే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుని మొత్తం ఇలా అంటించేసుకున్న తర్వాత మొత్తం చుట్టూ రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవడమే. ఇప్పుడైతే నేను ఇంకో పార్ట్ కూడా వేస్తున్నాను. మనం బ్యాక్ పార్ట్లు ఫ్రంట్ పార్ట్లు అటాచ్ చేసుకుంటే చాలండి. హ్యాండ్స్కి అనేది హ్యాండ్ మామూలుగా స్టిచ్ చేసుకున్న లెక్క అయితే మనం ఇలా అటాచ్ చేసి ఇలా అంటించేసుకోవచ్చు. లేదంటే రివర్స్ చేసుకునే ప్రాసెస్ ఉంటే కనుక మనం ఎక్కడైతే రివర్స్ చేయాలనుకుంటున్నామో అది మట్టుకి ముందు మిషన్ మీద స్టిచ్ చేసేసుకొని మిగతాది మనం గంపెట్టి అంటించుకొని పార్ట్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే రివర్స్ చేసేది ఏం లేదండి, మామూలుగానే స్టిచ్ చేస్తున్నాను. మామూలుగా కలిపేయడం వల్ల ముందైతే కరెక్ట్గా పెట్టి చూసుకొని దాన్ని రివర్స్లో గమ్మ అయితే పెట్టుకోవాలి. నేను ఇప్పుడైతే మామూలుగా ముందు కరెక్ట్గా పెట్టి చూసుకొని ఇప్పుడైతే రివర్స్లో పెడుతున్నాను గమ్ము. గమ్మ అనేది మన చేతులకు అంటుకోకుండా ఇలా జాగ్రత్తగా రివర్స్ చేసుకొని కరెక్ట్గా క్లాత్ అనేది సెట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా క్లాత్కి అడ్జస్ట్ చేసేసుకొని ముందు చేతితో ఒకసారి ఇలా అనేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిందా లేదా అన్ని మూలలు అనేది మనకు తెలుస్తుంది. తెలిసిన తర్వాతే మనం ఐరన్ బాక్స్తో అనేది ఐరన్ చేసుకోవాలి. నీట్గా ఇలాగా లోపల నుంచి బయటకు అనేది చేసుకోవాలి. ఇలా నీట్గా లోపల నుంచి ఇలా బయటికి చుట్టూ మనం ఎక్కడెక్కడ గమ్ అయితే అప్లై చేసామో అంత లెక్క కూడా ఇలా నీట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే రెండో పార్ట్ కూడా మొత్తం అంటించేసాం కదా. ఇదిగోండి చాలా స్టిఫ్గా ఉంది క్లాత్ అయితే. అదిగోండి ఇలా లాగినా కూడా రావట్లేదు, అంత గట్టిగా అతుక్కుంది. అసలు చూసారా ఎక్కడ కూడా లూజ్ అనేవి లేవు. ఫ్రంట్ పార్ట్లకి ఎక్కువ లూజులు అయితే వస్తూ ఉంటాయి. అసలు ఎక్కడ కూడా లూజ్ అనేది లేకుండా బాగా పర్ఫెక్ట్గా అతుక్కుపోయింది. మనకి అసలు ఒకటే పీస్లా ఉందన్నమాట. ఇప్పుడైతే ఒకసారి నేను మొత్తం కట్ చేసి చూపిస్తాను మీకు. సేమ్ మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలా కట్ చేసేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో కట్ చేసేసుకోవడమే. ఎక్కడ మామూలుగా క్లాత్ అనేది కనిపించకుండా మొత్తం చుట్టూ కూడా కట్ చేసేసుకోవడమే. సేమ్ అసలు కుట్టు కూడా కనబడదు. సేమ్ అసలు ఏదో ఒకటే పీస్ ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది అంత బాగా. ఇక్కడైతే చూసారా కొంచెం మార్క్ కనిపిస్తుంది, ఇదైతే నాకు ఖర్చులోకి వెళ్ళిపోతుంది. మనమైతే ఇంకా కొంచెం చివరికైతే గమ్ పెట్టుకుంటే బాగుంటుంది. అసలు ఇది కొంచెం బయటకు ఏమన్నా వచ్చినట్టు ఉంటే కనుక చూసి పెట్టుకోండి జాగ్రత్తగా. ఎప్పుడన్నా ఎక్కువ బ్లౌజులు స్టిచ్ చేయాల్సి ఉన్నప్పుడు మనం ఖాళీ టైంలో కటింగ్ చేసేసుకొని ఇలా అన్నీ అటాచ్ గమ్ముతో అటాచ్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటే మనం మిషన్ పెట్టుకున్నప్పుడు చాలా ఈజీగా ఒకదాని తర్వాత ఒకటి తొందరగా బ్లౌజులు అనేవి ఫినిష్ అయిపోతాయి. మనకి అంత ఇబ్బంది అనేది అనిపించదు. ఈ అతకడం వల్లే చాలా టైం అనేది ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. ఈ టిప్ అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సిల్క్ బ్లౌజులు ఇలాంటివన్నీ వచ్చినప్పుడు చాలా వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఇలా ముడతలు వచ్చేస్తున్నాయి అతికిన తర్వాత అని. వాటి దగ్గర టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కంపల్సరీగా ఐరన్ బాక్స్ అనేది ఎవరింట్లోనే ఉంటుంది కాబట్టి ఇలా గమ్ బాటిల్ అయితే తెచ్చేసుకొని ఇలా స్టిచ్ ఇలా అంటించేసుకుంటే స్టిచ్చింగ్ అనేది చాలా తొందరగా ఫినిష్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.